అమ్మా, నీకు కన్సీవ్ అయ్యింది మళ్ళీ.
అబ్బా, ఎంత మంచి వార్త చెప్పావు తల్లి.
చాలా హ్యాపీగా ఉందమ్మా నాకు.
పాపం ఆడపడిచితేనమ్మా అన్యాయం అయిపోయింది. దానికి పిల్లలు పుట్టరంట. ఏం చేయలేము.
అలాంటప్పుడు అన్నయ్యతో మాట్లాడేసి ఆ పిల్లకు విడాకులు ఇప్పించు. దున్నపోతులాగా మనం ఇంట్లో గుచ్చిపెట్టి మేపలేం కదా. పిల్లలు లేనప్పుడు ఆమెతో మనకేం పని? వేరే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేద్దాము. అన్నయ్యతో మాట్లాడు.
సరే తల్లి.
ఆ.
కొన్ని రోజుల తర్వాత. ఏంటి ఇలా అయింది?
ఏంటి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
మిస్క్యారేజ్ అయిపోయింది. అయినా నేను ఎవరికి ఏం చేయలేదు కదా, కానీ నాకే ఎందుకు ఇలా జరిగింది? ఛీ. అయినా నేను ఎవరు చెడు కోరుకోలేదు కదా, కానీ నాకెందుకు ఇట్లా జరిగింది?
చేసావు, మర్చిపోయినట్టున్నావు.
నేనెవరికి ఏం చేశాను?
మొన్న మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చెప్పావు? మీ వదినకి విడాకులు ఇప్పియాలా? ఆమె కడుపు రాకపోతే తప్ప ఆమెదా? అది ఆమెలోని లోపం, అది ఆమె చేసుకునింది కాదు కదా. ఆడదానివి నువ్వే అర్థం చేసుకోకుండా విడాకులు ఇప్పిమని చెప్తావా? ఏ, నీ కడుపు వచ్చేసరికి నీకంత చిన్న చూపుగా కనిపించిందా మీ వదిన? కనీసం ఆడదానివి అర్థం చేసుకోలేకపోయావు. అందుకే నీకుందని హేళన చేసేసరికి దేవుడు నీకు లేకుండా చేశాడు.